బాలసముద్రంలో నిర్వహించినటువంటి ఈ ప్రెస్ నిర్వహణకు కాంగ్రెస్ ఎంఆర్పిఎస్ అనేది మేము ఒక దళితవాడ సందర్శన కార్యక్రమం ద్వారా ముందుకు రావడం జరిగింది. అసలు కాంగ్రెస్ ఎంఆర్పిఎస్ అనేది ఎందుకు ఏర్పాటు చేశాము, దాని యొక్క ప్రయోజనాలు ఈ సమాజంలో ఏ విధంగా ఉండబోతున్నాయనే విషయాన్ని ముందుగా నేను మీడియా మిత్రులకు తెలియజేస్తున్నాను. గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు బీఆర్ఎస్ పార్టీ చేసినటువంటి అణిచివేతలను, దళితులకు జరిగిన అన్యాయాలకు, దళితుల పట్ల మోసం చేసినటువంటి కుట్రపోయినటువంటి కేసీఆర్ గారికి తగిన గుణపాఠం చెప్పడం కోసం సరైన మార్గముగా మేము సంవత్సరం క్రితమే ఈ కాంగ్రెస్ ఎంఆర్పిఎస్ ఏర్పాటు చేయడం జరిగింది. దాని ముఖ్య ఉద్దేశము అధికారంలోకి కాంగ్రెస్ రావడం, సామాన్య ప్రజలకు అందుబాటులో సమాజంలో ఉన్నటువంటి వనరులను సరైన విధంగా అందించడం కోసం, దళితులకు సరైన ప్రయోజనాలు పొందడం కోసం మేము ఈ యొక్క కాంగ్రెస్ ఎంఆర్పిఎస్ వ్యవస్థను స్థాపించడం జరిగింది. దాంతోపాటుగా తెలంగాణలో ఏ జాతులైతే దళితులకు అన్యాయంగా గురయ్యి వాళ్ళు బానిస బతుకులు బతుకుతున్నారో వాళ్లకు విముక్తి కొల్చడం కోసం, అదేవిధంగా భారతదేశంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం చేస్తున్నటువంటి అన్యాయాలు, దాడులను ఎదుర్కోవడం కోసం మేము క్రమక్రమంగా పెరగడం కోసం ఈ యొక్క ఎంఆర్పిఎస్ వ్యవస్థను స్థాపించడం జరిగింది. ప్రధానంగా భారతదేశం స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు గత 50 సంవత్సరాలు, 70 సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో మన భారతదేశంలో ఉన్న కులాల సంఖ్య ఒక 5,000 కులాలు ప్రధాన కులాలు ఉంటే 25,000 కులాలు ఉపకులాలు ఉన్నాయి. ఇవి కాంగ్రెస్ ప్రభుత్వం 60 సంవత్సరాల వరకు మిగతా ప్రభుత్వాలు మారినప్పటికీ అవి సస్యశ్యామలంగానే ఉన్నాయి. వారికి సరైన న్యాయము ఇందిరమ్మ ప్రభుత్వంలో జరిగింది. సరైన ఇండ్లు కట్టించారు. వాళ్ళ పేదరికాలకు సరైనటువంటి వాళ్ళ ఉపాధి హామీ పథకాలు లాంటివి సమకూర్చి వాళ్లకు సరైనంగా వనరులు సమకూర్చిళ్ళు. ఎన్నో స్వచ్ఛంద పథకాలను ఏర్పాటు చేసి విద్యను, ఆరోగ్యాన్ని అందించినటువంటి గొప్ప పార్టీ చరిత్ర ఉన్నదంటే అది కాంగ్రెస్ పార్టీ. కానీ నరేంద్ర మోడీ ప్రభుత్వం వచ్చినప్పుడు, బీజేపీ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత 2014లో నరేంద్ర మోడీ ప్రధానమంత్రి అయ్యి ఈ 25 కులాలు కాస్త 25,000 కులాలు కాస్త 5,000 కులాలుగా మార్చడం జరిగింది. అంటే దాంట్లో కనుమరుగైపోయారు. నరేంద్ర మోడీ చేస్తున్నటువంటి దాడులకు తట్టుకోలేక 20,000 కులాలు కనుమరుగైపోయినాయి. 5,000 కులాలు కాస్త 2,000 కులాలుగా ఉన్నాయి. మిగతా కులాలు మరి ఏమైపోయినాయి? వాటికి వాటి అంతరించిపోయిందా, లేదా నరేంద్ర మోడీ వాటిని నిర్మూలించిండా, అణిచివేసిండా, లేదా అంతమొందించిండా అనే విషయాన్ని నేను నరేంద్ర మోడీ గారికి తెలియజేస్తున్నాను. ఇంత ఘోరాతి ఘోరమైనటువంటి దాడులు, మన గో విసర్జన, తర్వాత మూత్రాల దాడి, గుళ్ళకు రానియకపోవడం, దేవాలయాలకు రానియకపోవడం, మహిళల మీద దాడులు మరియు మణిపూర్ లాంటి సంఘటనలు ఎన్నో ఉదాహరణకు తీసుకుంటే మనం చూసుకోవాల్సి ఉంటుంది. అంతేకాకుండా దేశ రాష్ట్రపతినే మనల్ని గుళ్ళకు రానియని పరిస్థితి. మొన్న రాముడి విగ్రహం ఏర్పాటు చేసినప్పుడు కూడా అక్కడ కూడా కనీసం ఆమెకు ఆహ్వానం లేని పరిస్థితి, ఆమె రానియలేని పరిస్థితి. సో ఇంతటి దారుణమైన పరిస్థితి రామ మందిరం ఏర్పాటు చేసే క్రమంలో కానీ అనేకమైనటువంటి విషయాలలో కానీ 10 సంవత్సరాలలో చాలామంది దళితులకు అన్యాయం జరిగింది, బహుజనులకు అన్యాయం జరిగింది. ఎక్కడ పడితే అక్కడ వాళ్ళ యొక్క సిద్ధాంతాలను, వాళ్ళ మత ప్రచారాలను చేసుకుంటూ మిగతా పార్టీలను అణచివేయడం, కూల్చడమే వాళ్ళ పనిగా ఏర్పాటు చేసిండు. అది కూడా దృష్టిలో పెట్టుకొని మేము ఈ యొక్క సిఎంఆర్పిఎస్ వ్యవస్థను స్థాపించడం జరిగింది. కాంగ్రెస్ కంటూ ఒక ప్రత్యేకమైనటువంటి దృష్టి, ఎస్సీ వర్గీకరణ దృష్టి ఉన్నది. అది చాలా లోతులా పరిశీలనిస్తున్నారు. అసలు ఎస్సీలకు ఏ విధమైన అన్యాయం జరిగింది, వాళ్ళ కులాలు ఏ విధంగా అంతరించిపోయినాయి, వాటిని ఎట్లా బయటికి తీసుకురావాలన్న ఆలోచనతోటి వాళ్ళు సమీకరిస్తున్న క్రమంలో కొంతమంది కుట్రమైన వ్యక్తులు దాన్ని చేయలేకుండా మాకు మాకే తగాదాలు పెట్టి వర్గీకరణ కాకుండా ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు చేయడం జరిగింది. దాన్ని ఆలోచన చేయడం జరిగింది, దాని మీద కమిషన్ కూడా వేయడం జరిగింది. సో అంతేకాకుండా గతంలో ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు కూడా మన చంద్రబాబు నాయుడు గారు ఆధ్వర్యంలో అక్కడ కమిషన్ ఏర్పాటు చేసి అప్పుడున్నటువంటి ఆ సమయంలో ఒక 3 సంవత్సరాలు ఎస్సీ వర్గీకరణ జరిపి రిజర్వేషన్లు అమలుపరిచారు. ఎంతోమంది రిజర్వేషన్ వల్ల మాదిగ జాతి, మాదిగ ఉపజాతులు మరియు మిగతా ఎస్సీ వర్గీకరణ వల్ల ఉన్నటువంటి జాతులన్నింటినీ వాళ్ళు సమబలంగా ఫలాలు పొందుకున్నారు. కానీ ఈరోజు మళ్ళా కొంతమంది కుట్రదారుల వల్ల మళ్ళా బిల్లును ఆపేసి పార్లమెంట్లో దాన్ని అమలుపరిచే విధంగా అడ్డుపడుతున్నారు. సో దానికోసమే ఒక సామాన్యమైన న్యాయం జరగాలన్నా, సరైన న్యాయం జరగాలన్నా కాంగ్రెస్ పార్టీ ద్వారానే జరుగుతుంది. కాంగ్రెస్ పార్టీ పేదల పార్టీ, పేదల పక్షాల నిలిచే పార్టీ. బీజేపీ పార్టీ ఓన్లీ హిందువుల సమాజంలో హిందూ ధర్మాన్ని, మనుధర్మాన్ని, వ్యాపార వ్యక్తులను లేవదీయడం కోసం ఏర్పాటు చేసినటువంటి పార్టీ. 10 సంవత్సరాల నుంచి ఎన్ని వేల కోట్ల రూపాయలు అప్పులైనాయి, 60 సంవత్సరాల క్రితం ఉన్న అప్పులెన్ని, ఇప్పుడున్న అప్పులెన్ని, కాంగ్రెస్ ప్రభుత్వం 10 సంవత్సరాల క్రితం మనకు ఎంత మిగిల్చి మనకు ప్రభు దేశాన్ని ఉపయోగిస్తే ఈ 10 సంవత్సరాల నరేంద్ర మోడీ ఎన్ని అప్పులు చేసిండు అనేది మీకు చెప్పనవసరం లేదు. ఇంకా ఈ పార్లమెంట్ ఎలక్షన్ల వరకు వస్తే మాత్రం ప్రధానంగా ఇప్పుడు మనం మాట్లాడుకోవాల్సిన విషయం భారత రాజ్యాంగం గురించి. భారతదేశ స్వతంత్రం రావడం ఎంత పోరాటం, ఎంతమంది బలైనటువంటి దేశ స్వతంత్రం వచ్చినప్పుడు దానికి సంబంధించినటువంటి ఒక ప్రణాళిక, ఒక రాజ్యాంగబద్ధంగా 203 దేశాలను తిరిగి అంబేద్కరు ఒక అద్భుతమైనటువంటి భారత రాజ్యాంగానికి నిర్మాతగా వహించి దాన్ని నిర్మించడం జరిగింది.
పేదవాళ్లకు సరైన న్యాయం కోసము, మధ్యతరగతి వాళ్ళకు సరైన న్యాయం కోసము, బహుజనవాదం నిలువించడం కోసము అయినా అంబేద్కరు మన కోసము, మన హక్కుల కోసము, అసలు అంటరాని వాళ్లకు ఓటు హక్కు కల్పించాలనే విధానమే అంబేద్కర్ తీసుకొస్తే, ఆ అంబేద్కర్ రాసించినటువంటి రాజ్యాంగాన్ని నిర్మూలించడం కోసం ఏర్పాటు చేస్తున్నదే ఈరోజు బీజేపీ పార్టీ కుట్ర. అందులో భాగంగా దాదాపుగా మూడోసారి ప్రధానమంత్రి కావడం, 400 సీట్లు అని చెప్పి ఆయన నోటికి ఆయనకు అంకెలు నిజంగానే గెలిచినట్టుగా మాట్లాడిండు. అంటే దీని వెనుక ఎంతో ఏదో ఒక కుట్రపూరితమైనటువంటి అంతరాయం అనేది ఉన్నదని నేను మీకు తెలియజేస్తున్నాను. అంతేకాకుండా దానికి వత్తాసు పలికేటువంటి మందకృష్ణ మాదిగ, అతడైతే 40 సంవత్సరాల ఉద్యమకారుడు. ఆ మందకృష్ణ మాదిగ అనే వ్యక్తికి కనీసం మరే ఆయన రోజు రోజుకు ఏజీ, ఆయన వయసు పెరిగిన కొద్దీ ఆయన మెదడు విశిక్షితమైందా లేకపోతే చిన్నపిల్లల మనస్తత్వమా తెలుస్తలేదు. ఒక పార్టీకి ఒక ఉద్యమకారుడు పూర్తిగా మద్దతు తెలపడం అనేది విచిత్రమైన, అంటే ఆయన మన సరుకులో మన సంతలో జరిగిన సరుక ఇవాళ ఈ పార్టీ రేపు ఇంకో పార్టీ మారడం అది ఎంతవరకు అంటే మాదిగ జాతిని నువ్వు తాకట్టు పెట్టే అధికారం హక్కు నీకు ఎక్కడిది? అసలు ఎవరిచ్చారు నీకు ఈ హక్కు? మాదిగ జాతిని మొత్తానికి తులంలో చేసి జోకుతామంటే నువ్వేమన్నా మమ్మల్ని అందరినీ కానీ పెంచి పోషించినావా లేకపోతే నువ్వే సృష్టించినావా? ఈ దేశంలో మాదిగ జాతిని పుట్టించినావా? నీకు ఎక్కడిది ఈ హక్కు? బీజేపీ ప్రభుత్వాన్ని మొత్తమే గుళ్ళలకు రానియపోయినటువంటి జాతిని కనీసం మాకు ఈయననే వల్లనే వస్తుందని చెప్పి నువ్వు ఏ విధంగా అధికారికమైన బాండ్ పేపర్లు రాసిస్తానవా చెప్పానని మందకృష్ణ గారిని అడుగుతున్నా. అంతేకాకుండా ఒక స్వచ్ఛమైనటువంటి వ్యక్తి, మలినం లేనటువంటి వ్యక్తి కడియం శ్రీహరి గారు. ఆ వ్యక్తి ఆయన 40 సంవత్సరాల రాజకీయ జీవితంలో చిన్న అవినీతి లేని వ్యక్తి. కనీసం ఒక రూపాయి లంచగొండం లంచతనం ఎక్కడన్నా లంచం తీసుకున్నట్టు దొరికినట్లయితే మేము ఇప్పుడనే బలిదానం చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. నేను ఒక దళితునిగా, నేను మాదిగ జాతి వ్యక్తిగా నేను ఆయన గురించి మాట్లాడుతున్నా. సరే, నేనే కాకుండా బహుజనుల బీసీలా కానీ ఓసీలా కానీ ఎవరైనా కానీ ఒక్క వ్యక్తి కడియం శ్రీహరి గారు లంచం తీసుకున్నట్లయితే, నిరూపించినట్లయితే ఆయనను మరుక్షణమే మేమే రాజకీయాల నుంచి మేము తప్పిస్తాం, అవసరం అంటే విత్డ్రా చేపిస్తాం. అలాంటి వ్యక్తి అతడు ఆయన ఏం చేసిండు, ఆయన ఎక్కడ పుట్టిండు, ఆయన పుట్టుకేంటిది, ఆయన జీవిత విధానం ఏంటిది, ఏ విధంగా కష్టపడాలని నన్ను అడగని చెప్తున్నా. నేను ఒక దళితవాదిని, నేను వరంగల్ వాసిని, పర్వతగిరి వాసినిగా చెప్తున్నా. అతడు ఒక చిన్న నిరుపేద కుటుంబంలో 3-4 కుటుంబాలు ఉంటాయి ఆ ఊర్లో. 3-4 కుటుంబాలు ఉన్నటువంటి ఒక ఊర్లో బైండ్ల జాతిలో పుట్టినటువంటి ఒక గొప్ప వ్యక్తి. అతడు చిన్నప్పటి నుంచి ఒక పూట తిండి తినుకుంటూ చెట్టు కింద చింత చెట్టు ఉంటే ఆ చెట్టు కింద సంబంధించినటువంటి చింత చిగురు కోసుకుంటూ చింతకాయలను అమ్ముకొని బడికి పోలేని పరిస్థితుల్లో పెండకాయలు అమ్ముకున్న రోజులు కూడా ఉన్నాయి. ఆయన పరిస్థితి చాలా దుర్భరమైనటువంటి పేదరికాన్ని అనుభవించి ఒక పూట ఒక ఇంట్లో, మరొక పూట మరో ఇంట్లో తినుకుంటూ దళిత వాడల మాదిగ జాతి వాడకొచ్చి తిని చదువుకొని స్తంభాల కింద చదువుకొని ఆ జాతులకే ఆదర్శవంతంగా నిలిచి క్లాసు మన కాలేజీ ఫస్ట్లో, స్కూల్ ఫస్ట్లో వచ్చి ఈరోజు తెలంగాణలో, తెలంగాణ ఆ రోజులలో ఆంధ్రప్రదేశ్ తెలంగాణ ప్రాంతంలో ఒక గొప్ప లెక్చరర్గా అయ్యి ఆ గొప్ప లెక్చరర్గా వండుకుంటూ లెక్చరర్ సంఘానికి అధ్యక్షుడు ఉంటే ఆ రోజులలో ఉన్నటువంటి ఎన్టీ రామారావు ఇతని మేధావితనాన్ని గుర్తించి టికెట్ ఇచ్చి శాసనసభ్యునిగా నిలబెట్టిండు, గన్పూర్ నుంచి నిలబెట్టి గెలిపించిండు. అంతేకాకుండా అతనికి ఉన్న మేధావితనానికి సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాల సాంఘిక సంక్షేమ మంత్రిగా చేసిండు. ఆయన సాంఘిక సంక్షేమ గురుకులాలు మనం సాంఘిక సంక్షేమ మంత్రిగా చేసిన తర్వాత సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాలలు మన దళితులు నాలెక్క పేదరికంగా ఉండి చదువుకోలేకపోతున్నారు, వాళ్ళకంటూ స్వేచ్ఛ లేదు, బళ్ళో కూడా స్వేచ్ఛ సమానత్వం అనేది లేదు, హెచ్చుతగ్గులు ఉన్నాయి, కులాంగా సంబంధించినటువంటి హేళన చేస్తున్నారు మా దళిత పేద విద్యార్థులు అని చెప్పేసి ప్రత్యేక గురుకులాలు ఏర్పాటు చేయాలని ఆ రోజు ఉన్నటువంటి ఎన్టీ రామారావు ముఖ్యమంత్రి గారితో ఎస్ఆర్ శంకరాన్ని, అతడు కేరళ ఉంటాడు, కేరళ ముఖ్యమంత్రి గారి దగ్గర ఉన్నటువంటి ఎస్ఆర్ శంకర్ ఆయన ఒక బ్రహ్మచారి, అతడు ఒక నిజాయితీపరమైనటువంటి కలెక్టరు, అతన్ని తీసుకొచ్చి ఇక్కడ సెక్రటరీగా పెట్టి గురుకులాలు ఏర్పాటు చేసి జిల్లాకు ఒక గురుకులాలు, 2 గురుకులాలను ఏర్పాటు చేసి చాలామందికి ఇవాళ వేల మంది విద్యార్థులు చదువుతున్నారంటే దానికి కారణం కడియం శ్రీహరి గారు. తర్వాత గిడ్డంగుల శాఖ మంత్రి చేసిండు. ఎంతోమంది పేదలు వెట్టి సాగిరి చేస్తున్నారు, కూలి పనులు కూడా సగటి కూలీలు వస్తలేవని చెప్పి వ్యవసాయ మార్కెట్లు పెట్టి అందులో మనల్ని అమాలి కార్మికులను తయారు చేసినటువంటి గొప్ప వ్యక్తి కడియం శ్రీహరి గారు. అదే కాకుండా నీటిపారుదల శాఖ మంత్రి చేసిండు. నీటిపారుదల శాఖ మంత్రి చేసి కూడా పేదవాళ్లకు అసలు నీళ్ళే వస్తలేవు, దొరలే మొత్తం నీళ్లు గుంజుకుంటారు, చెరువులలో నీళ్ళే లేవు, మా పరిస్థితి ఏంటిది, మా పేదల పరిస్థితి ఏందని చెప్పి రిజర్వాయర్లు కట్టించి కాలువలు తవ్వి పేద విద్యార్థులకు, పేద సంబంధించినటువంటి రైతులకు నీళ్ళు అందించినటువంటి గొప్ప వ్యక్తి. అది కాకుండా తెలంగాణ ఉద్యమం కోసం సంవత్సరం క్రితమే గుర్తించి వచ్చి పోరాడి అసలు కేసీఆర్కు మెదడే లేని కేసీఆర్కు తెలివినిచ్చినటువంటి గొప్ప వ్యక్తి. కేసీఆర్కి ఏమైనా ఉంటే దోసుకుందాం దాచుకుందాం అనే కాన్సెప్ట్ ఉన్నటువంటి వ్యక్తి. అతనికి కులం పిచ్చి, కులం సంబంధించినటువంటి వ్యక్తులకే ఇవ్వాలనే ఆలోచన, అతని కింద బానిసలుగా ఉన్న వాళ్ళకు పదవులు ఇవ్వాలనుకున్న వ్యక్తి. కానీ ఇది కాదు, కరెక్ట్ కాదు కేసీఆర్, మీరు పాలించడం ఇది కాదు. మీరు ఏదైనా ఉంటే ఫస్ట్ మనం ఒకరి కింద బానిసత్వం కాకుండా మీరు స్వయంగా ఉండండి అని అతనికి ఇండిపెండెన్సీ ఆలోచనలు ఇప్పించి ఆ రోజుల్లోనే కేసీఆర్ కాంగ్రెస్లో కలుపు కడియం శ్రీహరి ఒక గొప్ప ఆలోచన చేసి మన తెలంగాణ వాదం వినాలని చెప్పి కేసీఆర్ను ముఖ్యమంత్రి చేసిన మొదటి వ్యక్తి కడియం శ్రీహరి ఉన్నాడు. ఆయన తెలంగాణ వాదం ఇప్పటి వరకు బతికించిందంటే కారణం కడియం శ్రీహరి గారే. కడియం శ్రీహరి దాని గురించి నీకు ఏం తెలుసు అని మాట్లాడుతాను కందకృష్ణ. నువ్వు ఎక్కడైనా ఉంటే జాతిని మొత్తం కుదబెట్టడమే నీ పని. ఎలక్షన్లకు ఈ పార్టీ అంటావు, రేపు టీఎఫ్ అంటావు, టీఆర్ఎస్ అంటావు, కాంగ్రెస్ అంటావు, రేపు బీఆర్ఎస్ కూడా అంటావు, ఇంకొకటి ఏమైనా కొత్త పార్టీ ఎవడైనా పుడితే వానికి కూడా సపోర్ట్ చేస్తానంటావు. నీ పని వర్గీకరణ చేయడం అంటే ఏంటిది? మిగతా కులాలన్నింటినీ తయారు చేసి వాళ్ళకు న్యాయం చేయడం, వాళ్ళకు సరైన ఫలాలను అందించడం అనేది ఆయన పని. అంతేగాని కింద కులాలను దొక్కి నా జాతికి అన్నాను. అసలు నీకు ఒక విషయం తెలుసా, నువ్వు ఏం మాట్లాడుతున్నావో ఒకసారి నీకు నువ్వే నీ యొక్క అంతరాత్మను పరిశీలించుకో మందకృష్ణ అన్న. నేను మీరు పెద్దోళ్ళు, నీ వయసు అంత కాదు మాది. అయినా విషయం ఏంటంటే మేము విద్యార్థులము, మాకు ఈ ఉద్యమం ద్వారా మాకు వర్గీకరణ అవుతుందని మేము ఆశతోటి కొన్ని సంవత్సరాల కాంచెలు చూసినాం. కానీ అది నీ వల్ల కాదని ఇలా మాకు డిసైడ్ అయింది. ఒకసారి చూస్తాం, రెండుసార్లు చూస్తాం, ఒక వ్యక్తి గురించి 3 సార్లు పెడతారు. నీకు రాష్ట్రమనే ఉన్నదా, తెలంగాణలో ఉన్నదా మన ఎంఆర్పిఎస్? ఆంధ్రప్రదేశ్లో లేదా? దేశం మొత్తంలో లేదా? నువ్వు కర్ణాటక అంటూ, తమిళనాడు అంటూ, ఆంధ్రప్రదేశ్ అంటూ, ముంబై అన్ని చోట్ల తిరిగినటువంటి వేదం. ఢిల్లీకి పోయి జంతర్ మంతర్ కాడ ధర్నాలు చేస్తావు. మరి అక్కడ వినిపించాయా నీ ప్రెస్ మీటు? ఇక్కడ కాదు, చిన్న పాము పిసుక లాంటి వ్యక్తి కడియం కావ్యాన్ని పట్టుకొని ఆమె మీద నువ్వు నీ బలప్రయోగం చేయడం ఏంది? నీ ప్రయోగం, నీ యొక్క బలం ఎంత సమాజానికి? చాలా గొప్ప సమాజంలో ఉద్యమకారునిగా పేరు తెచ్చుకున్నావు, అణిచివేస్తున్న జాతులకు ధైర్యాన్ని ఇచ్చినావు. మాదిగోళ్ళు అంటే చెప్పుకునేందుకు ధైర్యం లేనటువంటి మాకు కనీసం బట్టలు లేని పరిస్థితులలో మాకు ఒక వెలుగునిచ్చినటువంటి వ్యక్తివి. నీ విలువను కాపాడుకో. నువ్వు చచ్చిపోయినా నిన్ను దేవుడు అని మొక్కుతారు జాతి అంతా. కానీ నువ్వు లాస్ట్కి వచ్చే వరకు జాతి నమ్మే వ్యక్తిగా మాట్లాడకు. పోయి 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 నువ్వు హిందూ ధర్మం మను ధర్మాన్ని ఎత్తుకున్నటువంటి బీజేపీ పార్టీకి సపోర్ట్ చేసినప్పుడే నీ విలువ అనేది మొత్తం పోయిందనే విషయాన్ని గమనించు. ఇంకో విషయం మీకు గుర్తు చేస్తున్నా, రేవంత్ రెడ్డి అంటున్నావు, రేవంత్ రెడ్డి నీకు మంచి చేసిండే సారు. 6% ఉన్న మాలోళ్ళు, 15% ఉన్న మాదిగోళ్ళు, 15% ఉన్న మాదిగోళ్ళు ఓట్లయితే మన మాదిగోళ్ళు మనకైతే మనం గెలవమా? నీకు ఆపోజిట్ పర్సన్ ఎవరిని పెట్టిండు? మాదిగోళ్ళకు మాలోళ్ళని పెట్టిండు, ఉపకులాన్ని పెట్టిండు. నీకు దమ్ముంటే వాళ్ళని ఓడగొట్టుకోబోయా. నీకు 3 సీట్లు క్లీన్ షీప్ ఇచ్చిండు కదా. నీకు ఎవడికి మాదిగోడు అయితే ఏంది, ఎవడు అధికారానికి వస్తుంది? నీకు బీజేపీ నుంచి వెళ్ళి ముగ్గురు మాదిగోళ్ళకి ఇచ్చిండు. ఆ ముగ్గురు మాదిగోళ్ళని గెలిపించుకో నువ్వు. నీకు అంతగానో నీకు ప్రేమ అనురాగం ఉంటే వాది పక్క పెట్టి ఓడిపోయే సీట్లను పట్టుకొని వీళ్ళకి ఎందుకు సీట్లు ఇచ్చినావు అనడం అంటే నీకు భయం ఉన్నదా? నీ నరేంద్ర మోడీ మేము ఓడిపోతున్నా భయం ఉన్నదా? చెప్పు. చెప్తే మీరు రేపు పొద్దుగానే మారుతామండి, మాదిగలకి ఇస్తాం, అవతల వాళ్ళకి మాల వాళ్ళకి ఇచ్చుకుంటాం. మాల మాదిగలు అనే ఆలోచన ఎందుకు తీసుకొస్తాను నువ్వు? వాళ్ళకు లేని ఆలోచన ఎందుకు పుట్టిస్తాను చెప్పు. నీకు వర్గీకరణ కావాలి. వర్గీకరణ మాలలకు అన్యాయం జరుగుతుందనా న్యాయం జరుగుతుందన కాదు. జాతులు కనుమరుగైపోతాయి. జాతులల్లో అనేకమైనటువంటి సమస్యలు ఉన్నాయి. ఒక పిచ్చకుంట్లోళ్ళు, పచ్చబట్లోళ్ళు, చెంచులు, గోండ్లు, అలాంటి అనేకమైనటువంటి జాతులు ఉన్నాయి. ఇలా సమాజంలో కనుమరుగైన జాతులు ఉన్నాయి. పెద్దమ్మలోళ్ళు ఉన్నారు, కాటిపాపరోళ్ళు ఉన్నారు, ఎంతోమంది చెంచులు ఉన్నారు. అసొంటి జాతులన్నీ పోయినాయి. 25,000 కులాలు కనుమరుగైపోయినాయి. బుడిబుడకలోళ్ళు ఉన్నారు, మందుచ్చలోళ్ళు ఉన్నారు, వాళ్ళందరూ ఎడిపోయిళ్ళు. ఈ తెలంగాణ రాష్ట్రంలోనే ఇన్ని జాతులు ఉంటే భారతదేశ వ్యాప్తంగా ఎన్ని జాతులు ఉన్నాయి? ఆ జాతుల సమీకరణ ఏంది? ఈ తెలంగాణ రాష్ట్రంలో ఇక్కడ బీసీ అయితే అక్కడ ఎస్సీ, అక్కడ ఓసీ అయితే ఇక్కడ ఎస్టీ, ఈ రకమైనటువంటి భేదాభేదాలు ఉన్నాయి కాబట్టి వీటిని లెక్కలు చేసి సమానబద్ధంగా ఏ విధంగా చేయాలని ఆలోచన చేయగాని చిన్న చిన్న వ్యక్తుల మీద నీ యొక్క బలాన్ని ప్రయోగించి నువ్వు అణిచివేయకు. కడియం శ్రీహరి గారు ఒక స్వచ్ఛమైనటువంటి తెల్ల కాగితం వ్యక్తి. అతని గురించి నేను చెప్పిన ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. ఆయన సమాజంలో విద్యాశాఖ మంత్రి చేసి మళ్ళా ఇలా సోషల్ వెల్ఫేర్లకు ప్రవీణ్ కుమార్ సారు సెక్రటరీగా ఉన్నప్పుడు అతనికి చాలా నిధులు విధించిండు. అతనికి సంబంధించిన కేటాయించి ఎస్సీ కార్పొరేషన్ సంబంధించిన నిధులను కూడా ప్రత్యేకంగా నిధులు పెట్టించి అనేక గురుకులాలను మోడర్న్ గురుకులాలు చేసిండు. విద్యా వ్యవస్థ మీద ఒక కమిషన్ వేసిండు. కొత్త సంబంధించినటువంటి విద్యా వ్యవస్థను టెక్నాలజీ తగ్గట్టుగా రాణించాలనే ఉద్దేశంతో ప్రత్యేకమైనటువంటి యూనివర్సిటీలు ఏర్పాటు చేసిండు. తర్వాత అంతేకాకుండా అంబేద్కర్ ఎక్కడ లేని ప్రపంచంలోనే మన పెద్ద విగ్రహాన్ని 125 విగ్రహాలు స్థాపించడానికి అతనే కమిషన్, అతనే నెంబరు. దానికోసం చైనాకు పోయిండు, విదేశాలకు పోయిండు, తీసుకొచ్చి ఇక్కడ అతను నెలకొంటిండు. అలాంటి మహనీయుడు ఒక పార్టీ కోసం కాదు, నువ్వు నీకు ఒక గుండె మీద ఒట్టే చెప్పాను, చంద్రశేఖర్ని ఒట్టేయమని చెప్పాను, మందకృష్ణని ఒట్టేయమని చెప్పు, నరేంద్ర మోడీని ఒట్టేయమను, ఈ దేశంలో ఉన్నటువంటి అనేకమైనటువంటి లీడర్లందరికీ వాళ్ళ అంతరాత్మ మీద ఒట్టే చెప్పమను. కడియం శ్రీహరి అనే వ్యక్తి పార్టీకి అవసరమా, పార్టీ కడియం శ్రీహరి అవసరమా అనే విషయాన్ని మీరు పరిశీలించండి. కడియం శ్రీహరికి పార్టీతో అవసరం లేదు, కడియం శ్రీహరే పార్టీకి అవసరం. ఎందుకంటే పార్టీ గుణగణాలు నేర్చుకోవాలి, క్రమశిక్షణ నేర్చుకోవాలి, నిజాయితీకి మారుపేరు ఉండాలంటే అది కడియం శ్రీహరి వల్లనే అవుతుందని నేను సాధ్యమవుతున్నా. అలాంటి కడుపులో పుట్టినటువంటి కావ్య, ఆమె గురించి కూడా 2 నిమిషాలు మాట్లాడేందుకు నాకు అవకాశం ఇవ్వండి మిత్రులారా, దయచేసి. ఎందుకంటే ఇది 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 ప్రెస్ మీట్ కాదు, ఇది ఒక ఆవేదన. నేను ఇలా దళిత వాడల సందర్శన అంటే ఏదో నా ఎంఆర్పిఎస్ గురించి చెప్పుకోవడం కాదు. ఒక నిజాయం గెలవాలి, ఒక నిజాయితీ గెలవాలి, ఒక రాజ్యాంగాన్ని కాపాడాలనే ఒక ఆలోచనతోటి నేను ప్రెస్ మీట్ పెడుతున్నా. సో రేపు ఇంకా సోమవారం రోజు నాడు అధికారికంగా పార్టీ ద్వారా తెలుసుకొని నేను ప్రెస్ మీట్ పెడతా. ఇవాళ మేము చిన్న వ్యక్తులం, చాలా నిరుపేదలం, అసలు ప్రెస్ అంటే కూడా తెలియని పరిస్థితిలో ఉన్నోళ్ళం. ఇలా మేము ఈ ఎదురుగా మాట్లాడుతున్నామంటే మా గుండె ఆవేదన చెందింది, నిర్భయపోయింది, మా పరిస్థితి కన్నీరు గారుస్తుంది. ఆ విధంగా మేము వచ్చినాం. మందకృష్ణ, నీ వల్లనే మేము ఈరోజు గొంతు తెరుస్తున్నాం. చిన్న చిన్న వ్యక్తులతో అనిపించుకోకు, నీ స్థాయిని తగ్గించుకోకు అన్న, నువ్వు చాలా గొప్పవానివి. కడియం కావ్య గురించి ఒకటే నిమిషంలో మాట్లాడి నేను ముగిస్తున్నా. కడియం కావ్య కూడా గురుకులంలో, కాకాజీ కాలనీ గురుకులంలో చదువుకున్నది. సార్ కూడా చైర్మన్గా ఓడిపోయి పేదరికమైన దుర్పరమైన పరిస్థితుల తినేందుకు తిండి లేకపోతే ఆ రోజుల్లో ఉన్నటువంటి బొమ్మల కట్టే అంబేద్కర్ అధ్యక్షుడిగా ఉండే, అతడు పట్టుముచ్చల భిక్షపాదన ఉండే. అలాంటి వ్యక్తులందరూ ఇలా అతనికి సమానం. ఆయన మాల క్యాండిడేటు, బొమ్మల కట్టే భిక్షపతి బుచ్చన్న కూడా మాల క్యాండిడేట్, కమ్యూనిస్టు. వీళ్ళందరూ కలిసి అంబేద్కర్ వాదాన్ని పెట్టుకొని ఇవాళ అందరూ అతనికి కొంత చందాలు ఇచ్చుకొని మళ్ళీ ప్రభుత్వాన్ని అతను మళ్ళీ సర్దే విధంగా నిలదొక్కునే విధం కోసం నిలబడ్డ వ్యక్తులు.
అంతటి పేదరికాన్ని అనుభవించిండు, అంతటి నిజాయితీగా ఉన్నాడు. చిన్న స్కూటర్ వేసుకొని తిరిగేవాడు. పిల్లలు ముగ్గురు ఆడపిల్లలు, చదివిపించలేని పరిస్థితి, ఉద్యోగానికి రాజీనామా చేసిండు. పరిస్థితి లేకపోతే కాకాజీ కాలనీ స్కూల్లో అతను ఆమెను చదివించిండు. చిన్నప్పటి నుంచి గురుకులంలో చదువుకున్న తర్వాత ఇంటర్మీడియట్లో సొంతంగా చదివి ఆమె ఎంబీబీఎస్ సీటు సంపాదించి ఎంబీబీఎస్గా అక్కడ తన విద్యను మొత్తం పూర్తి చేసుకొని, సో ఆమె సమాజంలో చిన్న ఉద్యోగస్తురాలు, ఒక మామూలు డాక్టర్గా సమాజంలో ఉన్నది. ప్రభుత్వ డాక్టర్ కూడా కొనసాగిస్తలేదు. ఒక క్లినిక్ కాంట్రాక్ట్ బేసిక్ కింద పనిచేసింది. ఇప్పుడు ప్రజెంట్ ఒక ప్రైవేట్ హాస్పిటల్లో పనిచేస్తుంది. అతని క్లాస్మేట్ పెళ్లి చేసుకున్నది. ప్రేమకు కులము మతము అని తెలుసా? ఆ రోజుల్లో చదువుకున్నారు, వాళ్ళు ఒకళ్ళ మనసు ఒకళ్ళు తెలుసుకున్నారు, పెళ్లి చేసుకున్నారు. కానీ ఈ రోజు బీజేపీ ప్రభుత్వం అది మతాంతర వివాహము, అతడు ముస్లిము అంటే ముస్లింలు సమాజంలో బతకద్దా? మీ ఉద్దేశంలో ఇది లౌకిక సమాజమా, లౌకికత్వ సమాజమా, లేకపోతే హిందూయిజంల కోసం పుట్టిన దేశమా? వెయ్యిల సంవత్సరాల చరిత్ర అండి మనది. ఎంతోమంది పాలించిళ్ళు, మనల్ని తిన్నారు, పోయిళ్ళు. ఇలా మనం అందరం కలిసిమెలిసి ఉంటున్నామంటే కులాంతరంగా మతాంతరంగా మనం అందరం ఉన్నామంటే దాన్ని మీరే ఇంత మాట్లాడతారంటే ఈ చిన్న వరంగల్ జిల్లాలో ఉన్నటువంటి దళిత రిజర్వేషన్లు ఉన్నటువంటి ఓసీ రిజర్వేషన్లు నిలబడరా ఈ దళితులు? అసలు వాళ్ళకి స్థాయి ఉన్నది అప్పుడు ఉండదు కదా. అలాంటి దానికి మీరు చిచ్చులు పెట్టి ఈ రకంగా మత ప్రచారం చేయడం కరెక్ట్ కాదు. ఒక మలినం లేని వ్యక్తి కావ్యక్క డాక్టర్ సేవ చేసుకుంటూ ఎంతోమంది పేద విద్యార్థులకు, వాళ్ళు మహిళలకు సంబంధించినటువంటి సమస్యలు, చెప్పుకోలేని సమస్యలు వస్తే ఈమె కడియం ఫౌండేషన్ ద్వారా ఎంతోమంది విద్యార్థులు, మన విద్యార్థులకు, పేద విద్యార్థులకు ఆమె కావాల్సినటువంటి మెటీరియల్స్ ఇచ్చేది. అవి నేను మిస్మితం చెప్పుకోవాలి. ఆమె గురించి మహిళలు చెప్తారు గొప్ప విషయం ఏంటంటే, మహిళలు పెద్దవాళ్లకు, ఆర్థికంగా ఉన్న వాళ్ళు ఆ మహిళలకు సంబంధించినటువంటి సమస్యలకు క్లియర్ ఉంటుంది. కానీ దళితులకు, చిన్న చిన్న జాతులకు ఏం తెలుసు వాళ్ళకు? అది ఇన్ఫెక్షన్ అవుతుందమ్మా, అది కరెక్ట్ కాదని చెప్పి దాని మీద అవగాహన కల్పించినటువంటి గొప్ప వనిత కావ్యక్క. ఆమె కడియం కావ్య అని చెప్పి ఫౌండేషన్ పెట్టి చాలామంది విద్యార్థులను చదివించింది. తన భర్త నజీరు తన కోసం ఆయన ప్రతి క్షణం పొద్దున్న లేస్తే కావ్యక్కతోటే వండుకుంటూ సేవలు అందించినటువంటి గొప్ప వ్యక్తి. ఆయన డాక్టరు. అతడు చేయాలనుకుంటే పెద్ద పెద్ద హాస్పిటల్లో పనిచేసి అమెరికాకు పోవచ్చు కదా. ఈ వరంగల్ జిల్లా ఆయనది, గుంటూరు అని నువ్వు నిర్దేశినావు. ఒక గుంటూరు వాసి తెలంగాణ రాష్ట్రంలో వరంగల్ జిల్లాలో వండుకుంటూ ప్రజలకు సేవ చేస్తాను. సిగ్గుండాలనే ఆరో రమేష్ నీకు కొంచెమన్నా మాట్లాడేందుకు. నువ్వు ఆయన దగ్గర బతికినావు, తిన్నావు, బాగా సంపాదించుకున్నావు, అతని మీదనే పోటీకి నిలబడవు. ఓకే, కాదంటలేడు, కానీ తిన్న దానికన్నా కనీసం విశ్వాసం ఉండాలి. నీ మాటలేంటిది, నువ్వు చేసేది ఏంటిది, కనీసం అదన్న నేర్చుకో. అతడు ఒక వేరే సంబంధించిన ప్రాంత వ్యక్తి వచ్చి ఈ రాష్ట్రంలో ఈ ప్రాంతంలో పనిచేస్తా, ఆయన సేవలు అందిస్తా అంటే భార్యకు సపోర్ట్ నిలబడంటే నువ్వు మన జాతిలో ఉన్నటువంటి వ్యక్తులను దొక్కుతాను.
నువ్వు ఎంతమంది, నువ్వు 10 సంవత్సరాల ఎమ్మెల్యే పదవిలో నువ్వు ఎవరిని సర్పంచ్ చేసినావు? నువ్వు ఒకరిని చెప్పు. నీ యొక్క పరిపాలన విధానం ఏం చేసిలా అని మాట్లాడతాను. దళితులకు కడియం శ్రీహరి అన్యాయం చేసిందంటే తప్పు ముచ్చట. దళితులను జ్ఞానవంతం చేసిందే కడియం శ్రీహరి. కడియం శ్రీహరి లేకపోతే దళితులకు ఈ వరంగల్ జిల్లాలో బతుకులేదు. మందకృష్ణ పుచ్చిండు ఇక్కడ మాదిగ జాతి అని పెట్టి మొత్తం ఆంధ్ర ప్రాంతం తిరుక్కుంటా వేరే వేరే ప్రాంతాలలో ఉద్యమాలు చేసిండు. కానీ ఎన్నడూ కూడా మందకృష్ణ వరంగల్ జిల్లాలో ఉద్యమం చేసి నిలబడ్డ రోజు లేదు. ఆ చరిత్ర. కడియం శ్రీహరి లేకపోతే వరంగల్ జిల్లాలో మాదిగ జాతికి కానీ మాదిగ ఉపజాతికి కానీ మాల సోదరులకు కూడా బతుకులేదు. ఇది మీరు నియమించండి. మీరు ఓటు ఎవరికి ఎత్తారో న్యాయానికి ధర్మానికి ఓటేయండి. దేశము మొత్తం బీజేపీ మాయంలో ఉన్నది. దేశమంతా మొత్తం హిందుత్వం మత విధానంలో ఉన్నది. రాజ్యాంగం ఒకవైపు, బీజేపీ ఒకవైపు. మీరు రాజ్యానికి ఓటేస్తారా, రాజ్యాంగానికి ఓటేసి కాపాడుకుంటారా, హిందుత్వానికి ఓటేసి ఆ బీజేపీకి వేసి బానిసలుగా బతారా అనేది మీ మీద ఆధారపడినది. ఈ అవకాశం ఇచ్చినందుకు మీడియా మిత్రులకు.